హాయ్ గైస్, అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో త్వరలోనే sale స్టార్ట్ అవుతున్నాయి. అమెజాన్లోకి వచ్చేసి గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ అనమాట. ఫ్లిప్కార్ట్లోకి వచ్చేసి బిగ్ బిలియన్ డేస్. ఈ సేల్లోనే ఇండియాలో ఎక్కువ ఐఫోన్ sale అవుతాయి. మీరు కూడా ఈ సేల్లో ఏదైనా బై చేయాలి అనుకుంటే, ఏదైనా కొనాలి అనుకుంటే, అమెజాన్లో మీరు ఏదన్నా కొనాలి అనుకుంటే మీకు ఎస్బీఐ క్రెడిట్ కార్డు ఉండాలి. ఫ్లిప్కార్ట్లో మీరు ఏదైనా బై చేయాలనుకుంటే హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డు ఉండాలి. ఈ రెండింటిని మీరు ముందుగానే మీ ఫ్రెండ్స్ని అడిగి పెట్టుకోండి మీ దగ్గర లేకపోతే. ఇంకొకటి ఏంటంటే మీరు అమెజాన్లో కొనాలనుకుంటే మీకు prime membership ఉంటే ఎక్కువ బెనిఫిట్స్ వస్తాయి అన్నమాట. సో prime membership ఎట్లా తీసుకోవాలి ఏంటని నేను ఆల్రెడీ వీడియో చేశాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ వీడియో నాకు చూడటం మీకు ఇష్టం లేకపోతే prime membership prime membership link ఇచ్చాను. దాని మీద క్లిక్ చేసి మీ అమెజాన్ యూజర్ ఐడి పాస్వర్డ్ ఇచ్చేసి plan one four double nine plan ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేసుకొని పేమెంట్ చేస్తే మీ అమెజాన్ అకౌంట్కి prime membership యాక్టివేట్ అవుతుంది అనమాట. సో దీనివల్ల ఎర్లీగా prime membership ఎవరికైతే ఉందో వాళ్ళకి ఎర్లీగా sale స్టార్ట్ అయ్యిద్ది. మీరు కొనాల్సిన ఐఫోన్ అయినా సరే, టీవీ అయినా, కెమెరా అయినా, ల్యాప్టాప్ అయినా, లేకపోతే ఏదైనా సరే, ఏం కొనాలనుకున్నా సరే వన్ డే ముందు మీకు వస్తుంది అనమాట. సో ఆ వన్ డే ముందే మీరు దాన్ని బై చేసుకోవచ్చు, ఎక్కువ డిస్కౌంట్ వస్తుంది. prime membership లేని వాళ్ళకి ఏంటంటే వన్ డే తర్వాత వస్తుంది సేలు. సో ఆ లోపు మనకి డిస్కౌంట్లు అనేది పెరిగిపో ఆ డిస్కౌంట్లు అయితే తీసేస్తారనమాట. సో ఇది గుర్తుపెట్టుకోవాలి, క్రెడిట్ కార్డు ఉండాలి, అమెజాన్లో కొనాలనుకుంటే క్రెడిట్ కార్డు ఉండాలి, prime membership ఉండాలి. prime membership లేదు, క్రెడిట్ కార్డు కూడా లేదనుకుంటే మీ ఫ్రెండ్ది ఎవరికైతే prime membership ఉందో, ఎవరికైతే ఎస్బీఐ కార్డు ఉందో వాళ్ళని అడగండి. prime membership నన్ను అడిగితే మీరు తీసుకోండి, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఇంకొకటి ఏంటంటే ఫ్లిప్కార్ట్ అనమాట. ఫ్లిప్కార్ట్లో చాలామంది ఐఫోన్స్ బుక్ చేస్తారు. దీంట్లో కూడా అంతే, బిగ్ బిలియన్ డేస్ అయితే త్వరలోనే స్టార్ట్ అవుతున్నాయి. సో మీరు ముందుగా ఏం చేసుకోవాలంటే హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డ్ ఎవరికైతే ఉందో వాళ్ళని పట్టుకోండి అనమాట, మీ ఫ్రెండ్ని. నెక్స్ట్ ఏంటంటే దీంట్లో కూడా అంతే ప్లస్ మెంబర్షిప్ ఉండాలి. ప్లస్ మెంబర్షిప్ ఉంటే మీకు కూడా ఎర్లీగా స్టార్ట్ అయ్యిద్ది ఈ sale అనేది. నెక్స్ట్ ఏంటంటే మీరు అవుట్ ఆఫ్ డేట్ మొబైల్స్ ఉంటాయి అనమాట. అంటే మొబైల్ లాంచ్ అయ్యి ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయ్యి ఉంటాయి, అలాంటి తక్కువ రేట్కి వస్తున్నాయి అని చెప్పేసి బై చేయొద్దు. అట్లా తీసుకోవడం వల్ల ఏం జరిగిద్దంటే వాటికి అప్డేట్స్ అనేది రాదనమాట. అప్డేట్స్ రావు, సర్వీస్ సెంటర్కి వెళ్తే మిమ్మల్ని పట్టించుకోరు, మిమ్మల్ని డేకర్ అనమాట. సో ఫ్లిప్కార్ట్లో ఆల్రెడీ వీళ్ళు ఏంటంటే ఇక్కడ బ్యానర్స్ వదులుగా బ్యానర్స్ కూడా పెట్టారనమాట. మనకి ఏ ఈ సేల్లో ఏ మొబైల్స్ వస్తున్నాయి, ఎంత ప్రైస్కి రావచ్చు అని చెప్పేసి ఎక్స్పెక్ట్ ప్రైజ్లు కూడా పెట్టారు. పూర్తిగా రివీల్ చేయలేదన్నమాట. ఇదిగోండి ఐఫోన్ ఫిఫ్టీన్ ఉంది, ఫిఫ్టీన్ ప్లస్ ఉంది, ఫిఫ్టీన్ ప్రో ఉంది, ప్రో మ్యాక్స్ కూడా ఉంది. ఈ సేల్లో ఫిఫ్టీన్ అనేది, ఐఫోన్ ఫిఫ్టీన్ అనేది మనకు ఒక యాభై వేల రూపాయల రూప యాభై వేల రూపాయల్లో వస్తుందని చెప్పేసి చాలా రూమర్స్ వస్తున్నాయి. బెస్ట్ ప్రైస్ అనమాట. ఐఫోన్ బై చేయాలనుకుంటే ఈ సేల్లో తీసుకోండి, యాభై వేలకు వస్తే కళ్ళు మూసుకొని తీసుకోండి. ఇంకొకటి ఏంటంటే నా టెలిగ్రామ్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. పనికిరాని చెత్త డీల్స్ని అయితే అస్సలు పోస్ట్ చేయను, ఏదైతే ఇంపార్టెంట్ డీల్ ఉందో అది మాత్రమే పోస్ట్ చేస్తాను.
ఛానల్ పేరు వచ్చేసి Telugu Tech Office డీల్స్ అనమాట. Telugu Tech Office అని టైప్ చేసినా సరే టెలిగ్రామ్లో నా ఛానల్ వస్తుంది, జాయిన్ అవ్వండి. ఐఫోన్ డీల్స్ని, నెక్స్ట్ ఏంటంటే టీవీ డీల్స్ని, కెమెరా డీల్స్ని, అన్ని డీల్స్, ఫుట్వేర్ అయినా సరే, క్లాత్ ఏదైనా సరే, క్లాత్స్ అయినా సరే, ఏదైనా మెన్స్ వేర్ అయినా సరే, ఉమెన్స్ వేర్ అయినా సరే, అన్నిటిని పోస్ట్ చేస్తాను. మిస్ అవ్వద్దు. ఇండియాలోనే ఎక్కువ sale అయ్యేది ఈ సేల్లోనే అనమాట. Great Indian festival, big billion డేస్లోనే నేను మీకు కావాల్సిన బడ్జెట్లోనే for example five to ten thousand ఈ రేంజ్లో మొబైల్స్ని పోస్ట్ చేస్తాను. బెస్ట్ మొబైల్స్ని టెన్ టు ఫిఫ్టీన్ కే ఈ రేంజ్లో మొబైల్స్ని పోస్ట్ చేస్తాను. ల్యాప్టాప్లని, టీవీలని, ఏసీలని, అన్నిటిని, వాషింగ్ మిషన్ని, గ్రాసరీ, బైక్, స్కూటీ, ఇట్లా అన్నిటి గురించి పోస్ట్ చేస్తాను అనమాట. దయచేసి నా దాంట్లో జాయిన్ అవ్వండి. ఇంకొకటి నేను చెప్పా కదా, మీకు పనికిరాని ప్రోడక్ట్ని ఈ సేల్లో తక్కువ వస్తుంది అని చెప్పేసి కొనొద్దు. సో ఎందుకంటే ఫైనాన్షియల్గా మీరు చాలా లాస్ అవుతారనమాట. నెక్స్ట్ ఏంటంటే సేల్ తక్కువ వస్తుంది కదని చెప్పేసి తెలిసిన వాళ్ళ దగ్గర, తెలియని వాళ్ళ దగ్గర క్రెడిట్ కార్డులు అడిగి ఈఎంఐలు పెట్టుకొని వాటిని కట్టలేక బాధపడొద్దు అనమాట. మీకు నీడ్ ఉంది, అవసరం ఉందంటేనే తీసుకోండి, అంతేగాని హెచ్చులకి పోయి ఏది పెడితే తీసుకోవద్దు. నేను చెప్పిన వాటిని prime membership, Flipkart plus membership, S B I credit card, H D F C credit card తీసుకోండి. నెక్స్ట్ ఏదైనా మొబైల్ తీసుకోవాలి.